మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానమ్మా. ఈరోజు వాక్యము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూద్దాం. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవనముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. సుఖజీవనం, నీకు సుఖజీవనం కావాలి అంటే ఖచ్చితంగా పది ఆజ్ఞలను పాటించాలి. దేవుడు చెప్పిన ఆజ్ఞలు అంటే మీ అందరికీ తెలుసు, నేను చెప్పనవసరం లేదు. చాలా సండే స్కూల్ పిల్లలు చెప్తారు కదండి ఆజ్ఞలు. ఆజ్ఞలన్నింటినీ పాటించాలి. ఆజ్ఞ అతిక్రమం పాపము. ఇక్కడ చెప్తున్నాడు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. హృదయపూర్వకంగా గైకొనాలి. అప్పుడు దీర్ఘాయువును సుఖజీవముతో గడువు సంవత్సరాలు నీకు వస్తాయంట. సుఖజీవనం అంటే ఏంటి అంటే ఏ కష్టము లేకుండా సాగిపోవడం. అసలు నీకు ఏ కష్టం రాకోకుండా ఆనందంగా జీవితాంతం సంతోషంగా ఉండటానికి దేవుడు తన కృపను అనుగ్రహిస్తూ ఉంటాడంట. ఆ కృప వస్తే ఇక నువ్వు కోరుకున్నట్టు అన్నీ జరిగిపోతూ ఉంటాయంట. అందుకే ఎవరిని మోసం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, పొరుగువారిని ఆశించకూడదు, అబద్ధం ఆడకూడదు, వ్యభిచరించకూడదు, తల్లిని తండ్రిని సన్మానించాలి. నీ పొరుగువారిని ఏది ఆశించకుండా, ఎవరి మీద అబద్ధ సాక్ష్యాలు పలక్కోకుండా జాగ్రత్తగా ప్రతి ఆదివారం చర్చికి వెళ్తా దేవుళ్ళో ఉంటే సుఖజీవనంతో కూడిన సంవత్సరాలు నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. అటు రీతిగా చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు సుఖజీవనంతో కూడిన సంవత్సరాలని దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.